Welcome to Namitha News. Kotapalli VRA Umesh ను సస్పెండ్ చేయాలని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఐ నిరసన. తంబళ్లపల్లి మండలంలో భూ కబ్జాకు పాల్పడ్డ వీఆర్ఏ ఉమేష్ ను విధుల నుండి తొలగించి అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సిపిఐ నియోజకవర్గ సభ్యులు అంజనప్ప డిమాండ్ చేశారు. సోమవారం మదనపల్లి కలెక్టరేట్ ఎదుట బాధితుల రైతులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తంబళ్లపల్లి మండలం కొట్లపల్లి గ్రామంలో సబ్ డివిజన్ కాని భూమిని అక్కడి వీఆర్ఏ ఉమేష్ రికార్డులు తారుమారు చేసి దళితుల భూమి 20 ఎకరాలు కబ్జా చేశారని బాధితులంతా ఆరోపిస్తూ పేదల భూమిని పేదలకే చెందేటట్టుగా న్యాయం చేయాలని నిరసన చేపట్టామని తెలియజేశారు.
తంబళ్లపల్లి నియోజకవర్గం తంబళ్లపల్లి మండలంలో కొట్లపల్లి గ్రామం అనేటువంటి గ్రామంలో రైతుల భూ సమస్యలు చాలా ఉన్నాయి. భారత కమ్యూనిస్టు పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గం సహాయ కార్యదర్శిగా పనిచేస్తూ తంబళ్లపల్లి మండలంలో కొత్తపల్లి గ్రామంలో ఉమేష్ అనేటువంటి వ్యక్తి విఆర్ఏగా పనిచేస్తూ అక్కడున్నటువంటి 19 సర్వే నెంబర్లో దాదాపు 900 ఎకరాలు బ్లాక్ అనేటువంటి నెంబర్, అది సబ్ డివిజన్ కాలేదనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది. గత రీసర్వే జరిగిన దాంట్లో కూడా రైతులకు సబ్ డివిజన్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి చూపించకుండా కూడా ఇబ్బంది జరిగింది. కానీ ఆ ఉమేష్ అనేటువంటి విఆర్ఏగా పనిచేస్తూ అధికారికంగా రికార్డుల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళ పేర్లు తొలగించి రైతాంగం స్పష్టంగా భూమి సాగు చేసినటువంటి రైతుల పేర్లు తొలగించి వాళ్ళ బినామీ పేర్లు, ఆ అక్కగారు చెల్లెళ్ళ పేర్లతో కూడా నాన్నగారి పేర్లతో కూడా నమోదు చేసుకొని అవి అసలైన వాళ్ళ రైతుల పేర్లు రౌండ్ అప్ చేసి అక్కడ రికార్డులు డీపట్టాలు కూడా ప్రిపేర్ చేసి అతను భూములు కాజేసేదానికి ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే ఇప్పుడు భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున రైతుల కోసం ఇప్పుడున్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము సబ్ కలెక్టర్ గారికి మా విషయం, మా బాధలు రైతాంగం గురించి తెలియజేసేదానికి మేము మదనపల్లి మన సబ్ కలెక్టర్ ఆఫీస్ గారి అర్జీ ఇచ్చేదానికి వచ్చినాము. అయినా ఇప్పుడైనా మన సబ్ కలెక్టర్ మేడం గారు స్వచ్ఛంగా ఒక ఫీల్డ్ అని వెరిఫికేషన్ చేసి ఎంఆర్ఓ గారు కూడా చేయలేదు కాబట్టి స్వయంగా మాకు న్యాయం చేస్తారనేటువంటి ఉద్దేశంతో మేము అక్కడ అక్రమాలకు పాల్పడినటువంటి వీఆర్ఏను విధుల నుంచి తొలగించి ఎస్సీ భూములు కాజేసినాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ అంటార్సీ కేసులు బుక్ చేసి అతనికి తగిన న్యాయం చేయాలని, రైతులకు తగిన న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విన్నవిస్తున్నాం. కామ్రేడ్స్.
భారతీయ అంబేద్కర్ సేన ఇన్ఛార్జి. తర్వాత ఇక్కడ మన తంబళ్ళపల్లి మండలంలో కొట్లపల్లి పంచాయతీలో అక్కడ ఈఆర్ఏగా పనిచేసిన అతను ఉమేష్ అనే అతను అక్కడ రైతుల భూములు కొంతమందిని తారుమారు చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ అమ్మ పేరు మీద, వాళ్ళ నాయన పేరు మీద, వాళ్ళ భార్య పేరు మీద 40 కింద పెట్టడం జరిగింది. తర్వాత అవన్నీ కూడా మేము పరిశీలించి మీరు అందుకని ఆర్డీఓ ఆఫీస్ గారు వచ్చి మేము ఆర్డీఓతో కలిసి వినతిపత్రం ఇచ్చేదానికి రావడం పార్టీ తరఫున మేము రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పరిశీలించి అతను ఈదుల నుండి తొలగించాల్సిందిగా భారతీయ అంబేద్కర్ సేన తరఫున మేము డిమాండ్ చేస్తూ ఇంతటితో నా ఉపన్యాసం విరమించుకుంటున్నాం.